Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అనేవి చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మనం బ్లాగ్లోకి వెళ్తే, నిన్నైతే మీకు మహారాజా కాలేజ్ నుంచి vizianagaram kota వరకు రూట్ చూపించాను. ఈరోజైతే vizianagaramలో ఉన్న BUSIEST ROADS ఇంకా మంచి మంచి వ్యూస్ కూడా మీకు దొరుకుతాయి. GANTA STAMBAM, మూడులాంతర్ల జంక్షన్ అవి కూడా మీకు ఈరోజు చూపించబోతున్నాను. వీడియో కంప్లీట్గా చూడండి, చాలా బాగుంటుంది. మనకి ముందు బోర్డు కనబడుతుంది కదా, ఆ బోర్డులో ఏముందంటే మనం స్ట్రైట్గా వెళ్తే మూడులాంతర్ల జంక్షన్కి వెళ్తాం. అదే లెఫ్ట్ తీసుకుంటే ఎంఆర్ కాలేజ్కి, ఆ తర్వాత గంట స్తంభానికి వెళ్తాం. అదే రైట్కి వెళ్ళామనుకోండి దాసనపేటకి వెళ్తాం. మనమైతే గంట స్తంభం దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత మూడులాంతర్ల జంక్షన్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్లో ఈ జంక్షన్కి వద్దాం. సో మనం ఆ ముందు వే కనబడుతుంది కదా, ఆ వేలోకి వెళ్తే మనం మూడులాంతర్ల జంక్షన్కి వెళ్తాం. కానీ మనం వెళ్ళాల్సిన ఎంఆర్ కాలేజ్కి. సో లెఫ్ట్ తీసుకుని అలా ఎంఆర్ కాలేజ్కి వెళ్ళి ఆ తర్వాత గంట స్తంభం చూసి అలా వెనక్కి అయితే వచ్చేద్దాం. ఈ రోడ్ పేరు వచ్చేసి గురజాడ అప్పారావు రోడ్. అయితే ఈ రోడ్ చాలా చిన్నగా ఉంది, ఇంకా ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ నుంచి మనకి ట్రాఫిక్ కష్టాలు మొదలవుతాయి చూడండి, మామూలుగా ఉండవు ట్రాఫిక్ కష్టాలు అయితే మాత్రం. మనకి లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న ఓల్డ్ బిల్డింగ్ కనబడుతుంది చూడండి. ఆ బిల్డింగ్ ఏంటంటే మన శ్రీ గురజాడ అప్పారావు గారి గృహం. ఆయన 1862లో జన్మించి 1915లో మరణించారు. ఆయన వసతి గృహం ఇది. అందుకే ఆయన గుర్తుగా ఈ రోడ్ని గురజాడ అప్పారావు రోడ్ అని పెట్టారు. మనం ముందుకు వెళ్తే మనకి గురజాడ సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ని కూడా మీకు చూపిస్తాను. మనం లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి కోట కనబడుతుంది చూడండి. కోట వాల్ కనబడుతుంది. ఆ వాల్ కూడా స్ట్రాంగ్, అదే అప్పటి రాజులు నిర్మించిన వాల్ అన్నమాట. ఈ రైట్ సైడ్లో మనకి చిత్ర స్కాన్స్ కనబడుతుంది. సో ఇక మనం ముందుకు వెళ్తే మనకి గురజాడ సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ దగ్గర నుంచి మాకైతే రూట్ మ్యాప్ తెలీదు, ముందు ఒక ఆయన అడిగాం, ఆయన అయితే మాకు రూట్ చెప్తున్నారు. ఇదిగోండి ఈయనే మాకు రూట్ చెప్పారు. Thank you so much boss, మీరు మాకు రూట్ చెప్పినందుకు. ఆ రైట్ సైడ్లో ఉంది కదా, అదే గురజాడ అప్పారావు గారి విగ్రహం. ఈ సర్కిల్నే గురజాడ సర్కిల్ అంటారు. ఇక్కడ నుంచి మనకి ఎంఆర్ కాలేజ్ రోడ్ స్టార్ట్ అవుతుంది. మనం ఎంఆర్ కాలేజ్ రోడ్లోకి వెళ్తాం, ఇంకా ఎంఆర్ కాలేజ్ని కూడా చూసేద్దాం. సో ఇక మనం ముందుకైతే అలా వెళ్దాం.
మనకి లెఫ్ట్ సైడ్లో శ్రీ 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 సీతారామాలయం అండ్ టెంపుల్ ఉంది. మనం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో కనబడుతుంది కదా, అదే ఎంఆర్ కాలేజ్, మహారాజాస్ కాలేజ్. ఈ కాలేజ్ని 1879 సంవత్సరంలో స్థాపించారు. అదే మన మహారాజాస్ కాలేజ్ vizianagaram. సో ఇక మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళి గంట స్తంభం దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి మనమైతే అలా మూడు జంక్షన్కి వెళ్ళిపోదాం. ఈ రోడ్డు అంతటిని కూడా మనకి ఎంఆర్ కాలేజ్ రోడ్ అంటారు. మనకి ముందు జంక్షన్ ఉంది కదా, ఆ జంక్షన్ దగ్గర గౌతమ బుద్ధుని విగ్రహం ఉంది, చాలా బాగుంది. ఇంకా ఈ జంక్షన్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే ట్యాంక్ బండ్ రోడ్కి వెళ్తాం, స్ట్రైట్గా వెళ్ళాము ట్యాంక్ బండ్ రోడ్కి వెళ్తాం. అదే రైట్కి వెళ్ళాం అనుకోండి పోలీస్ స్టేషన్ రోడ్కి వెళ్తాం. అక్కడ మనకి గంట స్తంభం ఉంది. మనమైతే రైట్కి వెళ్ళాలి, కానీ మనం లెఫ్ట్ తీసుకుని ఆ తర్వాత సర్కిల్ తీసుకొని అప్పుడు ఆ పోలీస్ స్టేషన్ రోడ్లోకి అయితే వెళ్తాం అనమాట. కానీ ముందు నాకు జీపుని చూసారా, ఆ జీప్ వల్ల ఈ ట్రాఫిక్ జామ్ అంతా. ఆయన లెఫ్ట్కి వెళ్ళట్లే, ఎక్కడికి వెళ్ళట్లేదు, దానివల్ల మంచి ట్రాఫిక్ జామ్ అయితే అక్కడ ఉందన్నమాట. మొత్తానికి ఆ జీప్ కదిలేడు. సో మేము కూడా కదిలేస్తున్నాం అలా ముందుకి. సో ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుని సైకిల్ తీసుకుని అప్పుడు పోలీస్ స్టేషన్ రోడ్కి వెళ్ళాలి. యాక్చువల్గా మేము లెఫ్ట్కి వెళ్ళాలనుకున్నాం, కానీ లెఫ్ట్ నుంచి ఒక ఆయన బ్రో రైట్కి వెళ్ళండి అని చెప్పేసి చెప్పారనమాట. సో అప్పుడు మాకు గంట స్తంభం కనిపించింది. ఇప్పుడు మీకు కూడా కనిపించిపోతుంది చూడండి. ఇప్పుడు ఎలా మనం రైట్ లుక్ వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు గంట స్తంభం కనబడుతుంది. అది కూడా ముందు కనబడుతుంది కదా, అదే గంట స్తంభం. ఆ రోడ్నే పోలీస్ స్టేషన్ రోడ్ అంటారు. పోలీస్ స్టేషన్ రోడ్ ఎందుకంటారంటే అక్కడ పోలీస్ స్టేషన్ ఉంది కాబట్టి. సో మనం ముందుకు వెళ్ళి ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకుని ఆ తర్వాత లెఫ్ట్ తీసుకోవాలి. మీకు చెప్పే కదా గౌతమ బుద్ధుని విగ్రహం ఉంటుందని చెప్పేసి, ఇదిగోండి ఇదే గౌతమ బుద్ధుని విగ్రహం. చాలా బాగుంది కదా, నాకైతే వ్యూ చాలా నచ్చింది. సో నేనైతే ఇక ముందుకు వెళ్ళి అలా గంట స్తంభం చూపిస్తాను మీకైతే మాత్రం. ఆ రూట్లోకి వెళ్తే మనం ట్యాంక్ బండ్ రోడ్కి వెళ్తాం. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్ నుంచి గంట స్తంభంకి వెళ్తాం. నేను vizianagaramలో బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా తక్కువ మంది హెల్మెట్స్ వేసుకుంటున్నారు. సో హెల్మెట్ వేసుకోవడం వల్ల మనకే సేఫ్టీ. సో కుదిరితే మీరు హెల్మెట్ వేసుకుని బయటకు వెళ్ళండి. అయితే మనకి రైట్ సైడ్లో పోలీస్ స్టేషన్ ఉంది. అలా ముందుకు వెళ్తే మనకి గంట స్తంభం వస్తుంది. మీకు చూపిస్తాను పోలీస్ స్టేషన్ కూడా. మనకి ఆ రైట్ సైడ్లో కనబడుతుంది కదా గ్రీన్ కలర్ బిల్డింగ్, అదే vizianagaram పోలీస్ స్టేషన్. అయితే మనం ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళి ఆ గంట స్తంభం దగ్గర నుంచి రైట్కి వెళ్దాం. రైట్కి వెళ్ళి అలా స్ట్రైట్గా వెళ్తే మనం మూడు లాంతర్ల జంక్షన్కి వెళ్తాం. ఆ రోడ్నే ఎంజీ రోడ్ అంటారు, లేదా vizianagaram పాల్కొండ రోడ్ అంటారు. సో ఇప్పుడు మనం ఆ రోడ్డు జర్నీ చేయబోతున్నాం. ఆ రోడ్ని ఎంజీ రోడ్ ఎందుకంటారో ఆ రోడ్లోకి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది. ఎందుకంటే చాలా అంటే చాలా బిజీగా ఉంటుంది.
అసలు మేము వెళ్ళింది ఈవినింగ్ 5 o'clockకి. ఆ టైంలో మామూలు బిజీ లేదు. మన ముందు గంట సమయం కనబడుతుంది కదా, అక్కడ గడియారం అయితే ఆగిపోయింది. మేము టైం చూసి షాక్ అయ్యాం. ఎందుకంటే మేము వెళ్ళింది ఈవినింగ్ 5 o'clockకి, కానీ టైం అయితే 10:05 అని చూపిస్తుంది. సో అందుకే షాక్ అయ్యాం అనమాట. అయితే మనం ముందుకు వెళ్తే మనకి vizianagaram పాలకొండ రోడ్లోకి వెళ్తాం. చూసారా రోడ్ ఎంత బిజీగా ఉందో. మేమైతే vizianagaram చాలాసార్లు వెళ్ళాం, కానీ ఎప్పుడూ మేము ఆ vizianagaram సిటీని ఎక్స్ప్లోర్ చేయలేదు. కానీ ఫస్ట్ టైం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కదా, మేమైతే షాక్ అయ్యాం. అక్కడ చూసే వాళ్ళకి ఇది కామన్ అయి ఉండొచ్చు, కానీ మాకైతే మాత్రం చాలా కొత్తగా ఉంది. ఎందుకంటే మేము ఫస్ట్ టైం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కాబట్టి. ఆ రోడ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బిజీగా ఉంది. మీరే చూస్తున్నారు కదా ముందున ఎలా ఉన్నారో జనాలు. మనకి ముందు చిన్న జంక్షన్లో ఉంది కదా, ఈ జంక్షన్నే కోరాడ వీధి జంక్షన్ అంటారు. ఇక్కడ మనకి ముందు చిన్న బోర్డు కనబడుతుంది కదా, ఆ బోర్డులో ఏముందంటే లెఫ్ట్కి వెళ్తే గరివిడి, నెల్లిమర్ల, చీపురుపల్లి ఇంకా పాలకొండ వెళ్తాం. అది రైట్కి వెళ్తే శ్రీకాకుళం వెళ్తాం. నెల్లిమర్ల వచ్చేసి 6 కిలోమీటర్స్, ఇంకా పాలకొండ వచ్చేసి 66 కిలోమీటర్స్, అదే గరివిడి అయితే 24 కిలోమీటర్స్. మనమైతే మూడులాంధ్ర జంక్షన్కి వచ్చాం. ముందు కనబడుతుంది కదా, అదే మూడులాంధ్ర జంక్షన్. అయితే ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకొని అలా కోట వైపు వెళ్దాం. ఆ కోట నుంచి రంజని రోడ్కి వెళ్దాం. ఆ తర్వాత రంజని థియేటర్ చూసిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళి వ్లాగ్ అనేది ఎండ్ చేద్దాం. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది కదా మూడులాంధ్ర జంక్షన్. సో అలా స్ట్రైట్గా వెళ్తాం, నెల్లిమర్ల వెళ్తాం. ఆ నెల్లిమర్ల వ్లాగ్ కూడా తొందరలోనే మీకు చూపిస్తాను. ఆ నెల్లిమర్ల విలేజ్ కూడా చాలా బాగుంటుందని విన్నాను. సో చూసేద్దాం నెల్లిమర్ల కూడా. మనం ఇక ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళి కోట జంక్షన్కి వెళ్తాం.
మనకి ఆ రైట్ సైడ్లో కనబడుతుంది కోట. కోట దగ్గర ఉన్న జెండా ఎగురుతుంది, చాలా బాగుంది కదా. అయితే నిన్న మీకు చూపించాను కదా, ఈ బాబా గారి దర్గాని చూపించాను. సో ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళి రైట్ తీసుకుందాం. ఈ లెఫ్ట్కి వెళ్తే మనం దాసన్నపేటకు వెళ్తాం. దాసన్నపేట వ్లాగ్ కూడా చేస్తాను తొందరలోనే. మీరు ఎంకరేజ్ చేస్తానండి, ఖచ్చితంగా ప్రతి వ్లాగ్ మీకు చేసి చూపిస్తాను. అక్కడ నుంచి మనకి కోట కనబడుతుంది, అదంతా కోట. సో ఇలా ముందుకు వెళ్ళి మనం రైట్ తీసుకుంటే రంజనీ రోడ్కి వెళ్తాం. మనం ట్రావెల్ చేస్తున్న రోడ్ వచ్చేసి పూల్బాగ్ రోడ్. ఆ రంజనీ రోడ్ని కూడా పూల్బాగ్ రోడ్ అని అంటారు మనకు. కానీ లెఫ్ట్ రోడ్ ఏమో రంజనీ రోడ్డు, రైట్ రోడ్ ఏమో పూల్బాగ్ రోడ్. చూపిస్తాను మీకు ఆ రోడ్డుకు వెళ్ళాక. మనైతే ముందుకు వెళ్ళిపోదాం. మనం ఇక్కడ నుంచి రైట్ తీసుకుని ఎక్కడికి వెళ్తామంటే బాలాజీ జంక్షన్కి, తర్వాత మయూరి జంక్షన్కి, ఇంకా ఆర్టీసీ కాంప్లెక్స్, ఆ తర్వాత ఓవర్ బ్రిడ్జ్కి వెళ్తాం. మనమైతే ఇక్కడ నుంచి రైట్ తీసుకుని శివరంజని థియేటర్ చూసి అక్కడితో మనం వ్లాగ్ ఎండ్ చేద్దాం. రేపటి వీడియోలో మిగిలిన పార్ట్స్ అయితే చూద్దాం. రేపటి వ్లాగ్లో మీకు ఆర్టీసీ కాంప్లెక్స్ ఇంకా రైల్వే స్టేషన్ కూడా చూపిస్తాను. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి పీవీజీ రాజు గారి రోటరీ హెల్త్ సెంటర్ ఉంది. మనకి రైట్ సైడ్లో షాప్స్ అవి ఉన్నాయి. అక్కడ చూసారా టెడ్డీ బేర్ చాలా పెద్దగా ఉంది కదా. ఇంకా మనకి రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి రైట్ సైడ్లో. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే గురజాడ కళాభారతి ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ లెఫ్ట్ సైడ్ మనకు కనబడుతుంది చూడండి, గురజాడ కళాభారతి. ఆ బిల్డింగ్ ఉంది కదా, అదే గురజాడ కళాభారతి. సో మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి శివరంజని థియేటర్ వస్తుంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఆ ఎలివేషన్ చాలా బాగుంటుంది. ఈ లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది కదా, ఇదే రంజని శివరంజని థియేటర్. అయితే మనకి లెఫ్ట్ సైడ్లో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కూడా ఉంది. ఇదిగోండి ఇదే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్. మనం ఈ రైట్కి వెళ్తే పెద్ద చెరువుకు వెళ్తాం. ఇంకా ముందుకు వెళ్తే మనకు జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ నుంచి స్ట్రైట్గా వెళ్తే లోవర్ ట్యాంక్ రోడ్కి వెళ్తాం. అదే లెఫ్ట్కి వెళ్తే విజయనగరం నాతేవలస రోడ్కి వెళ్తాం. అదే రైట్కి వెళ్తే విజయనగరం చెరువుకి వెళ్తాం. ముందు చెప్పా కదా, ముందు నుంచి వెళ్ళినా కూడా మనం విజయనగరం చెరువుకి వెళ్తాం, ఎక్కడి నుంచి వెళ్ళినా కూడా విజయనగరం చెరువుకి అయితే వెళ్తాం. ఈ సిగ్నల్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళి వ్లాగ్ని అయితే మనం ఎండ్ చేద్దాం.
ఈ రోడ్ కనబడుతుంది కదండి, ఈ రోడ్నే vizianagaram నాతేవలస రోడ్ అంటారు. మనం వెళ్తున్న రోడ్ వచ్చేసి లోవర్ ట్యాంక్ రోడ్. ఈ రైట్ సైడ్లో మనకి vizianagaram చెరువు ఉంటుంది. ఆ చెరువును కూడా మీకు తొందరలోనే చూపిస్తాను vizianagaram roads అయిన తర్వాత. vizianagaramలో కొన్ని ఫేమస్ ప్లేసులు ఉన్నాయి, అవి కూడా మీకు కొద్ది రోజుల్లో చూపిస్తాను. ఇంకా ఒక ప్లేస్ని అయితే నేను కవర్ చేశాను, రామనారాయణం, చాలా బాగుంటుంది. ఆ వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. అయితే ఇక మనం ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేద్దాం. రేపటి వ్లాగ్లో మనం రైల్వే స్టేషన్ని ఇంకా బస్ స్టాప్ని చూద్దాం. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి రోడ్ సైడ్ షాప్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి డోర్ కర్టన్స్ అవి సేల్ చేస్తున్నారు. ఇంకా మనకి I glasses కూడా ఉన్నాయన్నమాట. అయితే ఇక మనం ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేద్దాం. రేపటి వ్లాగ్లో చెప్పే కదా ఏం చేస్తామో రేపటి వ్లాగ్లో చూద్దాం. సో మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంతగానో సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా thank you friends. ఇలానే సపోర్ట్ చేస్తుంటారని కోరుకుంటున్నాను. Thank you so much.